హాయ్, హలో, నమస్తే, స్వాగతం, సుస్వాగతం నా RAJESH JOSH ఛానల్లోనికి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను మిత్రులారా. బాగున్నారా అందరూ? మరి రోజు నేను సుభాషితాలు మీకు అందిస్తున్నాను కదా మహనీయుల మాటలు శీర్షికతో. అవన్నీ కూడా మీకు స్ఫూర్తి ప్రేరితంగా ఉన్నాయని ఆశిస్తాను. రోజు ప్రారంభించే ముందు వాటన్నిటినీ చదువుకొని మీరందరూ కూడా చక్కటి ప్రేరణ పొంది ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆ దినాన్ని గడపాలని సంకల్పం. ఆ సంకల్పం నెరవేరుతుందని ఆశిస్తాను. తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో నాకు అవసరమైన ఫీడ్బ్యాక్ అందించండి. దాన్ని ఎప్పుడూ నేను తీసుకోవడానికి సంసిద్ధుడినే. అలాగే పజిల్స్, ఈలపాటల ద్వారా విజిల్ పజిల్స్ అని నేను అడుగుతూ ఉన్నాను. చరణం కానీ పల్లవి కానీ ఈలతో పాడి అది ఏ పాటో కనిపెట్టమని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను. వాటికి కూడా మీరు చాలామంది కామెంట్స్ రూపంలో స్పందించి జవాబులు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ సంఖ్య పెరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకరు చెప్పేశారని కాకుండా మీ మట్టుకు మీరు కూడా కామెంట్స్ రూపంలో పాట ఏమిటో చెప్తే సంతోషంగా ఉంటుంది. మరి ఈరోజు పాట పాడుకునే ముందు ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు అనమాట. అదేమిటంటే వేటూరి గారి జయంతి. వేటూరి సుందరరామమూర్తి అనే వేటూరి గారు ఎన్నో అసంఖ్యాకమైన పాటల్ని రచించడం జరిగింది. ఆయన కళానికి రెండు వైపులా పాళియే అన్నట్టుగా ఎంతో చక్కగా మాస్ని క్లాస్ని కూడా సమంగా మెప్పిస్తూ ఆయన రాసిన ఒరవడి కానీ శైలి కానీ మరెవరికి రాదు అనేంత విశిష్టంగా ఆయన రచనలు చేశారు. ఎన్నో పాటలు, ఎన్నో పాటలు, అందమైన పాటలు రాసి ప్రతి హృదయాన్ని, తెలుగు గుండెను సూటిగా తాకి ఆహా తెలుగు పాటకి ఎంత వైభవం అని అనుకునేటట్టుగా చేసిన వేటూరి గారికి జయంతికి మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వేటూరి గారి పాట పాడబోయే ముందుగా ఆరుద్ర గారి కూనలమ్మ పదాల శైలిలో ఒక కవిత లాంటిది రాశాను. ఇదంతా కూడా వేటూరి గారి పాటలో ఉండే పదాలతో అల్లిన చిన్న కవితా మాలిక. అది చదివిన తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్దాం, పజిల్లోకి వెళ్దాం. సరేనా? ఎలమావి తోటలు ఎలదేటి రొదలు ఒదిగున్న వలపులు ఓ సుందరయ్య, రాగాల పల్లకి రాలిపోయే పువ్వు రా దిగి రమ్మంటూ ఓ సుందరయ్య, శంకరాభరణాలు సాగర సంగమాలు సావాసాలు సంసారాలు ఓ సుందరయ్య, అందమే శరణం అధరమే తాంబూలం అంజలిదే గొనుమా ఓ సుందరయ్య. కొనగోట గోరింటల కొబ్బరి నీళ్ల జలకాల కొమ్మ కొమ్మకో సన్నాయిల ఓ సుందరయ్య. వేవేల గోపెమ్మలు రేపల్లయ్య ఎదజల్లులు వెన్నెలలో గోదావరులు ఓ సుందరయ్య. మజిలి మూడు నాళ్లంటూ నరుడి బతుకు నటనంటూ గతించిపోని గాథ నీవంటూ ఓ సుందరయ్య. ఇదండి కవిత. ఇది అందరినీ ఆకట్టుకుంటుందని, ఆదరిస్తుందని, ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయండి. మరి పాటకు వెళ్ళిపోదామా? ఇప్పుడు వేటూరి గారి పాటే. ఆయన్ని మరొక్కసారి స్మరించుకుంటూ ఈ చరణం పాడతాను, మీరు పల్లవి ఏంటో చెప్పాలి. రెడీనా ఫ్రెండ్స్? మరి పల్లవి ఏంటో చెప్పేస్తారు కదా. ఇంకా ముందు పాడితే పల్లవి నేనే పాడేసేలా ఉన్నాను. అందువల్ల మీరు చెప్పే పల్లవి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Okay friends, bye.